తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ రాజమహేంద్రవరం టూ టౌన్ పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. రౌడీ షీటర్లు, పాత నేరస్తులపై ప్రత్యేక నిఘా పెట్టాలని, విజిబుల్ పోలీసింగ్, రాత్రి గస్తీని మరింత ముమ్మరం చేయడంతో అసాంఘిక శక్తుల ఆట కట్టించడానికి అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల పరిసరాలను, రిసెప్షన్ కౌంటర్, వివిధ రికార్డులను పరిశీలించి నమోదైన కేసులపై ఆరా తీశారు. అనంతరం కేసులకు సంబంధించి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో గల సీసీ కెమెరాలను పరిశీలించి వాటి పనితీరుపై ఆరా తీశారు. ఈ సందర్భంగా south zone D S P M Ambika Prasad two town police station భౌతిక స్వరూపం, స్థితిగతులు, నేరాల గురించి జిల్లా ఎస్పీకి మ్యాప్ ద్వారా వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ఎటువంటి గొడవలు జరగకుండా, శాంతి భద్రతలకు భంగం కలగకుండా ప్రతి ఒక్కరూ విధులు నిర్వహించాలని, అలాగే సమిష్టి కృషి, సమన్వయంతో మద్యం, గంజాయి, నాటుసారా అక్రమ రవాణాను నియంత్రించాలని ఆదేశించారు. ఇన్స్పెక్టర్లు వి శ్రీనివాసరావు, వినయ్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.